Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ పోలీస్ చెక్పోస్టు వద్ద పెను ప్రమాదం తప్పింది. అర్ధరాత్రి వేళ హనుమకొండ నుంచి హుస్నాబాద్ వైపు వస్తున్న చేపల లోడ్ లారీ జిల్లెలగడ్డ చెక్పోస్ట్ వద్ద ఆగి ఉన్న పోలీస్ జీపును ఢీకొట్టి బోల్తా పడింది. లారీ ఢీకొనడంతో పోలీస్ జీప్ సుమారు రెండు వందల మీటర్ల మేర పంట పొలాల్లోకి దూసుకుపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో పోలీస్ జీప్లో సిబ్బంది ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. లారీ డ్రైవర్, క్లీనర్కు గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు.
పోలీసు వాళ్ళు ఒక పది నిమిషాలు పక్కకు పోమని ఊర్లో వాళ్ళు మొత్తం తినుకొని పోతారు. నేను సందు పోతున్నా.
మొన్న ఎవడో నెమలి పుట్టిండు, ఇంకా చచ్చిపోయిందా? వచ్చి అన్ని దాని ఈకలను పీకపోయిండు.
మూడు పట్టలు నాలుగు పట్టలు ఉంటాయి, అంత తేలిగ్గా ఉండదు. ఎంతసేపు పని పువ్వు చేత తీసుకుని ఎత్తి రెండు నిమిషాల పని. కొరమంటలు బొరమంటలు
ఇల్లుగాడు వచ్చి సుల్లెత్తోడు వేసినాడ.
అవి ఎట్ట పనికిరామా?
పూకం అయితే ఎందుకు అన్నోళ్ళు మనం దెంగితే అందరూ తింటారు.
ఎవరు లేరు, వెళ్ళిపోయారు అందరూ.
చిన్న దెబ్బలు కలిసి అంబులెన్స్ వచ్చి చేస్తుంది.
ఈ బండి ఏది? ఇదా?
కారు కాదు, పోలీసు.
ఇది కూడా కాదు.
వీళ్ళకైతే మొత్తం శ్వాస ఆడతలేదు టీచర్.
తమ్ముడు, సార్,
ఫుల్ తాగినారా? అదృష్టం ఏంటంటే మన జీవులు ఇవ్వలేరు, మనల్ని అదృష్టం.
ఈ బండి పంపించాలంటే ఎట్లా కంట్రోల్ రూమ్కి ఇప్పుడు? నువ్వు తర్వాత సార్ ముందుకు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.